Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. జూలై 17వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5:10 తర్వాత వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అయితే వీరికి తెలివితేటలు, ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఎవరికి మోసం చేయరు, వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని అస్సలు సహించలేరు. వారిని దగ్గరకు కూడా రానివ్వరు. వీరికి ఆటిట్యూడ్ అయితే ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అని చెప్పుకోవచ్చు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్ద వారికైనా అస్సలు భయపడరు. చూడటానికి చాలా మంచిగా ఉంటారు, కానీ వీరికి కోపం వస్తే ఆ కోపాన్ని ఎవ్వరు కూడా తట్టుకోలేరు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జాలిగుణం, దయగుణం అయితే చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే ఆపదలో ఉన్న వారికి సహాయం అయితే చేస్తూ ఉంటారు. నాకెందుకులే అని వీరైతే వదిలిపెట్టరు. వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సున్నితమైన మనసు ఉంటుంది. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అలాగే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం మీకైతే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ కుంభరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరైతే ఎప్పుడు కూడా తోడుగా ఉండి సహాయం చేయటానికైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఉన్నత స్థితికి చేరుకోవాలి అనుకుంటారు. ఎప్పుడు పై చెయ్యే ఉండాలి అని అయితే వీరు అనుకుంటారు. ఇక వీరికైతే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే కుటుంబం బరువు, బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంత కష్టపడతారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఇక జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఆర్థిక పరంగా కూడా ఈ యొక్క కుంభ రాశి వారికి గ్రహాలు అనుకూలించడం వల్ల మీకైతే బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున గోచార ఫలితాలు అయితే చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి మాత్రం గ్రహాలు అయితే చాలా అయితే అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది ఈ యొక్క కుంభ రాశి వారిపై ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి శత్రువుల సంఖ్య కూడా అధికంగా ఉంటారు. మీరు ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మీరు మంచి కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు. అలాగే దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు దాన ధర్మాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. తమకున్న దాంట్లో అయితే ఖచ్చితంగా వీరు దానం చేసే గుణాన్ని కలిగి ఉంటారు ఈ కుంభ రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. ఇక ఈ కుంభ రాశి వారు దానం కోసం తాపత్రయపడరు. దానం తమ వెంటే పరుగులు తీయాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వారికైతే చురుకుదనం అనేది వీరికి ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను వీరైతే కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి వ్యక్తులు ఎవరి ముందు తలదించరు, తలదించుకునే పరిస్థితి తెచ్చుకోరు. వీరికి కోపం అనేది అధికంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. దాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా వీరికి ఉంటుంది. వీరు చాలా కష్టజీవులు. వీరు సమాజంలోనైతే మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉండాలంటే అనుకుంటూ ఉంటారు. కొంతమంది వ్యక్తుల వల్ల వీరైతే చాలా అయితే నష్టపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ఈ రాశి వారి వ్యక్తులకి అందరినీ నమ్మి తమ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం వల్ల వీరైతే చాలా అయితే నష్టపోయి ఉండడం అనేది జరుగుతుంది. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ కుంభ రాశి వారికి వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఈ రాశి వారి వ్యక్తులకి కష్టాలు బాధలు అధికంగా ఉంటాయి. వాటిని తట్టుకునే శక్తి కూడా ఈ కుంభ రాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలైతే తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని సంకల్పం వీరికైతే చాలా ఉంటుంది. భవిష్యత్తుల గురించి ఆలోచిస్తూ మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే వ్యక్తులు. ప్రతి ఒక్కరి సహాయం చేస్తూ ఉంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉంటారు ఈ కుంభ రాశివారు. ఎవరైతే ఎన్నో అవమానాలు జీవితంలో పడుతూ ఉంటారో అయినా సరే వీరికి మంచి జీవితమే ఉంటుంది. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే దైవాన్ని ఎక్కువగా కూడా నమ్ముతారు. వీరికి దైవభక్తి అధికంగా కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారి వ్యక్తులకి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి నాయకత్వ లక్షణాలను అయితే వీరికైతే అధికంగా కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారికి. అయితే ఈ యొక్క రాశి వారి వ్యక్తులకి అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే వీరికైతే ఉంటుంది. ఇక దానికోసం ఎంత కష్టమైనా కష్టపడుతూ ఉంటారు. వీరికి ముక్కు మీద కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే గనక అప్పుడు సీరియస్ అయితే అవుతారు. కోపం అయితే చాలా అయితే ఒక ప్రళయం లాగా వస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. దానికోసం చాలా అయితే కష్టపడుతూ ఉంటారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది పట్టబోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి దైవం యొక్క తోడు ఈ సమయంలో అయితే ఉండబోతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు, బాధలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరికి పట్టరాని అదృష్టం అయితే ఈ సమయంలో మీకు పట్టబోతుంది. లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం మీపై అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారు. మీ మధ్య విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. మీ జీవితంలో అనేక మార్పులు అయితే రాబోతున్నాయి. కొత్త ఉద్యానికి సంబంధించిన అవకాశాలు అయితే ఈ సమయంలో అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. జూలై 17వ తేదీన గురువారం రోజున సాయంత్రం 5:10 తర్వాత మీకు మంచి అవకాశం అనేది ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే రాబోతున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీకున్న అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ యొక్క కుంభ రాశి వారు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో అద్భుతమైన అవకాశాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక మీకు ఖచ్చితంగా ఈ సమయంలో గ్రహాలు అనుకూల వల్ల మీకు చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే కనుక మీకు మంచి ఉద్యోగం రావటం, ఇలా ఒక గుడ్ న్యూస్ అనేది ఈ సమయంలో అయితే ఈ కుంభ రాశి వారైతే పొందుకోబోతున్నారు. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశాలు అయితే.